విడవలూరు మండల కేంద్రానికి చెందిన ఏనేటి తులసమ్మ అనే వృద్ధురాలు కొన్ని నెలల నుండి తమ పొలం సమస్యపై అనేకసార్లు అధికారుల చుట్టూ తిరిగి ఫలితం లేకపోవడంతో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించిన ఆమె సిఐ సురేంద్రబాబుకు వృద్ధురాలి సమస్యను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. సిఐ సురేంద్రబాబు స్పందించి బాధితురాలి పొలాన్ని ఆమెకు చెందేలా కృషి చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు తులసమ్మ మాట్లాడుతూ, నా మనవడు మోసం చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న నా పొలాన్ని తిరిగి నాకు చెందేలా సహకరించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి చెప్పిన వెంటనే స్పందించిన పోలీసు అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకురాలు పల్లం శేషమ్మ, పర్వతూరు పద్మమ్మ, లక్ష్మమ్మ, స్వామిదాసు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తులసి. ఇబ్బంది పెట్టి రాయించుకున్నాడు అయ్యా, నాకు తెలియకుండా.
నా మనవడు పొలం రాయించుకున్నాడు.
ఎవరు?
నా మనవడు మోసం చేసి రాయించుకున్నాడు. నాకు తెలవలేదు, కోవిడ్ రాయించుకున్నాడు. ఇక్కడికి వచ్చి ఇలా డబ్బులు పడుతున్నాడా
అవన్నీ చెప్పాలి.
అడగపోతే నీ పేరు లేదు, నీ మామ పేరు ఉందన్నది. సరేలేని ఆ అమ్మను పట్టుకున్నాను. ఆ అమ్మ నాకు సహాయం
ఇప్పుడు ఏం జరిగింది? నీ పొలం మీద రాయేశారా పొలం?
న్యాయం జరిగింది.
న్యాయం జరిగింది.
న్యాయం జరిగింది.
న్యాయం చేశారయ్యా ఎమ్మెల్యే గారు, పోలీసులు కానీ, సార్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఈయన కానీ, శేషమ్మ కానీ అందరూ నాకు సహాయం చేశారయ్యా.
ఎమ్మెల్యే గారు, శేషమ్మ గారు అందరు నాకు అందరికి ధన్యవాదాలు. అందరూ ధన్యవాదాలు.
అన్నిటికీ ధన్యవాదాలు అయ్యా.
నమస్కారం. నేను విడవలూరు మండలంలో దళిత నాయకురాలిని. నా పేరు పల్లా శేషమ్మ. ఏలేటి తులసమ్మ అనే వ్యక్తి నాకు అన్యాయం జరిగిందని చెప్పి మా ఇంటి దగ్గరకు వచ్చింది. నేను ఆమెను తీసుకొని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి సిఐ గారికి ఇచ్చింది. సిఐ గారు స్పందించి ఎస్ఐ గారికి ఇచ్చారు. ఎస్ఐ గారు కూడా అందరిని అధికారులు అందరినీ మాట్లాడి తిరిగి నేను న్యాయం చేసి తులసమ్మ కరాకర పొలాన్ని ఆమెకి చెందేటట్టు నేను ఈరోజు రిజిస్ట్రేషన్ చేశాను. ఇవన్నీ సహకరించి ఆఫీసర్లు కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా ఇన్ఛార్జి అన్న కానీ, మా ఊరు సిఐ రెడ్డి కానీ వీళ్ళందరూ స్పందించి మాకు ఈరోజు ఆ ముసలాంకి మేము న్యాయం చేసాము. నా ఒక్కరి వల్లే కాదు, అందరూ కూడా స్పందించి అందరూ కలుపుకొట్టుగా చేసి ఆమెకి మేము ఈరోజు నీడను నిలువ పెట్టాము. మళ్ళీ మళ్ళీ ఇటువంటి పనులు ఎవరు కూడా స్పందించి చేయకూడదు, నేను ఖండిస్తున్నాను. ఈ పొలం వీళ్ళ మనవడు తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేపించేసుకొని ఆమెకు కూడా తెలియకుండా పింఛన్ డబ్బులు పడుతున్నాయని, రైతు బజార్ పడుతుందని చెప్పి, ఎంఆర్ఆ ఉందని చెప్పి ముద్రించుకొని ఆ పొలం లాగేసుకున్నారు.
నాకు తెలీదా?
ఇవి 4 నెలల నుంచి ఆఫీసుల చుట్టూ తిరిగి తర్వాత నా దగ్గరకు వచ్చింది ఎవరో చెప్పారని. నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను మన ప్రభుత్వాన్ని చట్టపూర్వకంగా కాకుండా మన విరోధంగా పోకూడదని నేను ఈమెను తీసుకొని ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళిన. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి అక్కడే ఆ మీటింగ్లోనే ఆ ఎస్పీ గారిని పిలిచి ఆయన సిఐ గారికి ఇచ్చింది. సిఐ గారు వెంటనే ఆ కాగితాలు తీసుకొని శేషమ్మ ఈమెను తీసుకొని ఆఫీస్కి రా అన్నాడు. నేను ఆఫీస్కి తీసుకెళ్ళాను. వెంటనే సార్ స్పందించి మన ఊరు ఎస్ఐకి, ఊరు ఎస్ఐ గారికి ఆ కాగితాలు ఇచ్చి దాని రిపోర్ట్ చూసి ఆమెకి న్యాయం చేయమని కోరాడు. ఆఫీసర్లు అందరూ కూడా స్పందించి అందరూ ఆమెకి న్యాయం చేశాం. ఆ పొలము ఆమెకి ఇచ్చేసాం.
జరిగిందండి.
అందరికీ నా ధన్యవాదాలు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.